త్వరగా చక్కని సంబంధం కుదరడం కోసం ఈ vijayamargam మాల అనేటువంటిది ఐశ్వర్యానికి సపరేట్ ఉంటుంది, ఆరోగ్యానికి సపరేట్ ఉంటుంది. నాన్న డాక్టర్ ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నా కానీ నాకు చాలా మంది కూడా ఫీడ్బ్యాక్ ఇచ్చారు, ఇది కంపల్సరీ మెడలో ఉంచుకోండి అని చెప్పేసి దాన్ని వాళ్ళు అలాగే ఉంచుకునే వెళ్ళేవాడు. క్షేమంగా వెళ్ళి లాభంగా తిరిగి వచ్చేవాళ్ళు, మళ్ళీ సంపూర్ణ ఆరోగ్యంతో తిరిగి వచ్చేవాళ్ళు. అలాగే ఐశ్వర్యము అది ఇంపార్టెంట్, మంచి ఉద్యోగంలో స్థిరపడటం అనేది ఇంపార్టెంట్. దానికి ఒక మాల ఉంటుంది. ఉద్యోగం, చక్కని ఉద్యోగము అన్నిటికీ కలిపి ఒకటే మాల అనేది మాత్రం కాదు. చక్కని ఉద్యోగం లభించాలన్నా, చక్కని ఆరోగ్యం పొందాలన్నా, ఐశ్వర్యవంతులు అవ్వాలి అనుకున్నా, చక్కని సంతానం కలగాలి అని అనుకున్న, వివాహమే చాలా సంవత్సరాలైంది ఇంకా సంతానం కలగలేదు అని కూడా కొంతమంది బాధపడుతూ ఉంటారు. మరి ఆ విషయంగా కావచ్చు, చక్కని సంతానం కలగడం కానీ, వ్యాపారంలో అధిక లాభాలు గడించాలి అనన్నా, బయట ఆగిపోయిన ధనం సకాలంలో తిరిగి రావాలి అనన్నా, మరి తప్పనిసరిగా ఈ vijayamargam మాల అనేటువంటిది సపోర్ట్ చేస్తుంది నాన్న. vijayamargam మాల అది మీరు జస్ట్ ఫోన్ చేసి సమస్య ఏమిటి అనేది అంతవరకే చెప్పండి, మొత్తంగా కాదు. ఎందుకంటే మా పిల్లలు కానీ నేను ఫోన్ లిఫ్ట్ చేయను ఎప్పుడు కూడా. సో అంతవరకు చెప్పండి.